ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్గా పర్ఫెక్షను
సార్
మీకు ఆ టెక్నాలజీ అర్థమైందా మీకు అందరికీ?
అర్థమైంది సార్. ఇది కార్స్ నెట్వర్క్ ద్వారా అవుతుంది సార్. మనకి 2018లో ఇది ఇంప్లిమెంట్ చేశారు సార్. మనకి 70 సబ్ బేస్ స్టేషన్స్ ఉన్నాయి సార్. మెయిన్ స్టేషన్ మనకి విజయవాడలో ఉంటుంది సార్. ఇది 2 to 3 centimeters accurate ఉంటుంది సార్.
ఇప్పుడు మీకు దీనివల్ల, ఈ టెక్నాలజీ వల్ల మీ అభిప్రాయాలు ఏంటి? మీ అందరికి అవగాహన. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇది బ్లాక్ చైన్లో కూడా పెట్టేస్తే అప్పుడు ఎవరు మ్యానిపులేట్ చేయలేరు.
అవును సార్. చేయలేరు సార్. అవును సార్.
చేయకపోయినప్పుడు మీకు వర్క్ కూడా బాగా తగ్గుతుంది కదా.
మనకి ఇది సార్ రెక్టిఫైడ్, మనకి ఇక్కడ స్టోన్స్ వేయక్కర్లేదు సార్. ఎందుకంటే రేపు పొద్దుట ఇంతకు ముందు రైతులు స్టోన్స్ వేసుకున్నా తీసేసేవారు, వాళ్ళకి మళ్ళీ సర్వేకి వచ్చేవారు సార్, మన టేప్తో కొలిచేటప్పుడు, చైన్తో కొలిచేటప్పుడు. కానీ ఈ యొక్క రవర్లో మనం అలా చేయడానికి లేదు సార్. మనం ఎప్పుడు వచ్చి పెట్టుకున్నా అది జీసీపీ కోఆర్డినేట్స్ వల్ల మనకి ఆ పాయింట్స్.
అంటే మీకు మెయిన్ కోఆర్డినేట్స్ అయితే ఉండాలి కదా.
అవును సార్. మనం
మెయిన్ కోఆర్డినేట్స్ మీరు ఎక్కడ బౌండరీ అనే కోఆర్డినేట్ ఉండాలి.
సార్. అవును సార్.
ఇక్కడ కూడా మీరు వచ్చి నిలబడుకోవచ్చు, కానీ రైతైనా పని చేసుకోవచ్చు, కానీ ఒక ఐడియా ఉండాలి కదా ఎక్కడ ఉంది భూమి అనేది అతనికి ఒక.
అవును సార్. అవును సార్. మనము ఫస్ట్ మనం ఏదైనా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు బెంచ్ మార్క్స్ అనేవి పెట్టుకుంటాం సార్. మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్నాక అప్పుడు వాళ్ళది చూపించిన ల్యాండ్కి మనం ఒకసారి వాళ్ళ దగ్గరే తీసుకుని కోఆర్డినేట్స్ క్యూజెస్ సాఫ్ట్వేర్లో మనం ఇంప్లిమెంట్ చేస్తాం సార్. ఆ క్యూజెస్ సాఫ్ట్వేర్ అనేది మళ్ళీ భూనక్షకి ఇంప్లిమెంట్ అవుతుంది సార్. భూనక్ష వెబ్లెట్.
ఇది ఫస్ట్ బిట్ అంతేనా?
అవును సార్. అవును సార్.
ఇది ఫస్ట్.
అవును సార్.
LPM close sir.
ఇది 698
ఇది LPM, show that LPM ఏ చూపించండి.
సార్. ఇది 698 LPM sir. ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ దగ్గర ఉన్నాం సార్.
ఆ ఫోర్త్ పాయింట్ ఏది చూపించండి మీరు. ఫోన్లో ఏది చూపించండి.
Okay sir.
ఫోన్లో తీసుకొని ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నా ఏది చూపించండి.
Okay sir.
ఇక్కడ ఉన్నామా?
ఇది నార్త్ డైరెక్షన్ సార్, మనం ఇటు ఉన్నది.
ఇక్కడ ఉన్నాం ఈ పొలంలో.
అవును సార్. అవును సార్.
ఎగ్జాక్ట్గా వేర్ we are standing ఇదేనా ఎగ్జాక్ట్?
అవును సార్.
ఇది ఈ పాయింట్.
అవును సార్.
ఇప్పుడు ఆ బౌండరీ నీది ఎక్కడే? ఆ బౌండరీ అనేది
ఆ బౌండరీ వరకు సార్. ఇది నాదే సార్, ఇదంతా నాదేనండి. అక్కడ
అక్కడే పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుందని చెప్తాను.
32, 52 సార్.
యా రెండో ఎల్పిఎం.
చెయ్యి.
మెల్లి మెల్లిగా రండి. పడితే మనం ఎక్కడ ఎగ్జాక్ట్ నిలబడుకున్నాం చూసుకోండి. ఏది పాయింట్?
సార్, మనం ఉన్న పాయింట్ సార్.
ఇది పాయింట్.
అవును సార్.
ఎల్పిఎంలో కరెక్ట్గా ఇది బౌండరీ.
అవును సార్. అవును సార్. దీనివల్ల మనం ఎక్కడున్నా మన ఎల్పిఎం చూసుకోవచ్చు సార్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, ఈ పాయింట్లో ఉన్నాం.
అవును సార్. ఈ పాయింట్ సార్, 11th పాయింట్ అంటే north direction
ఈ పాయింట్లో ఉన్నాం.
okay,
sir, north direction sir.
ఇక్కడ ఉన్నాం.
అవును సార్.
ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి అది ఈ బెండ్ అక్కడ సార్ కనిపిస్తున్న ఫ్లాగ్ సార్.
ఆ బెడ్ అక్కడ
ఇది ఆ చివర సార్.
ఆ చివరిది.
ఓకే సార్. థర్డ్ ఇది సార్. ఈ ఎల్పిఎం దాని కింద వస్తుంది సార్.
ఓకే, ఇప్పుడు నువ్వు అతను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా రావచ్చు, అంతేనా?
సార్, ఆ స్కాన్ చేసుకోగానే మనకి లొకేషన్ అనేది చూపిస్తుంది సార్.
లొకేషన్ ఇచ్చేస్తుంది, నేరుగా ఇక్కడికి వస్తాం.
లొకేషన్ పెట్టుకుని రావచ్చు సార్.
అవును సార్, క్లియర్గా సార్.
అది క్లియర్గా. నేను మీకు కూడా ఐడియా ఉందా?
అవును సార్.
ఎక్కడి నుంచైనా సరే నీ భూమి ఎక్కడుందో నీకు తెలుస్తుంది.
అవును సార్.
నువ్వు గూగుల్ మ్యాప్లో పెట్టేసుకొని నేరుగా ఇక్కడికి రావచ్చు.
అవునండి.
అవును sir.
Okay, it is connected to Google map, అంతేనా?
అవును సార్, అంతే సార్.
ఐడియా ఉందా మీకు?
అవును సార్.
ఓకే, రండి. ఎక్కడెక్కడ ఇక్కడే ఇస్తారా? రమ్మా.
పట్టాదారు పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు సార్, వీళ్ళ ఆధార్ అది సరిగ్గా ఉందా లేదా అన్నీ చెక్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్, ఫేస్ అథెంటికేషన్ ద్వారా రెండు విధాలుగా మనం పాస్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్. మాకు విఆర్ఓ లాగిన్ ఉంటుంది సార్. 10490099 VRO login sir. ఇందులో biometric authentication, face authentication sir. Biometric authentication ద్వారా ఫస్ట్ మేము లాగిన్ అవుతాం సార్.
ఇదిగోండి సార్, ఈ ఐకాన్స్ సర్వీస్ ఐకాన్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే.
ఇందులో పట్టాదారు పాస్బుక్ అనే ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తే సార్ మొత్తం విలేజ్లో ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్లు వస్తాయి సార్.
ఓకే, మీ విలేజ్ అని ఇక్కడ
10 revenue villages sir, Vedurupaka revenue village sir. ఇందులో ఈయన ఖాతా నెంబర్ చెక్ చేసి సార్, సార్ కంటిపూడి సత్యసాయిబాబా గారు అండి ఈయన పేరు. ఇందులో ఈయన ఖాతా నెంబరు, పేరు, ఆధార్ నెంబరు 4 డిజిట్స్ చివరి ఎనేబుల్ అవుతాయి సార్. 8694. మీ ఆధార్ నెంబర్ ఇవ్వండి సార్. ఇదిగోండి సార్, 8694 చివరి 4 డిజిట్స్ మనకి కనిపిస్తాయి సార్.
6359.
ఆధార్ నెంబర్ సరైందా అని అడుగుతుంది సార్. అవునని క్లిక్ చేస్తాం సార్. పట్టదారు అందుబాటులో ఉన్నారని అడుగుతారు సార్. ఉన్నారు అంటాం సార్. బయోమెట్రిక్ క్యాప్చర్, బయోమెట్రిక్ వేయచ్చు సార్, లేదంటే ఫేస్ ద్వారా కూడా తీసుకోవచ్చు సార్.
తీసుకుంటారు.
ఇదిగోండి సార్, సక్సెస్ఫుల్లీ తీసుకుందని చెప్తుంది సార్. ఖాతా నెంబర్ is already submitted అయింది సార్. అప్పుడు ఇందులో వీళ్ళకి ఆల్రెడీ ముందే చూస్తుంది సార్ పాస్బుక్స్.